Hello friends, welcome back to Sri Maha Laxmi Hosiery. నేను మీ గిరిజ అండి. అందరికీ ముందుగా అయితే భోగి పండుగ శుభాకాంక్షలు అండి. సో అందరూ హ్యాపీగా జరుపుకోవాలని అనుకుంటున్నాను భోగి, సంక్రాంతి, కనుమ. సో మా దగ్గర అయితే ఆల్మోస్ట్ అయితే స్టార్ట్ అయిపోయాయి. నైట్ నుంచి అయితే ముగ్గులు అయితే వేయడం స్టార్ట్ అయిపోయింది. ఈ రోజు మాత్రం స్టోర్ ఓపెన్ ఉంటుంది. రేపు సంక్రాంతి రోజు మాత్రం ఎంప్లాయీస్ ఎవరు రారని చెప్పారు, బరాబర్ చెప్పారు, రాము అని చెప్పారు. సో అందుకోసం అయితే రేపు అయితే ఆన్లైన్ సర్వీస్ లేదు, ఆఫ్లైన్ సర్వీస్ లేదు. మళ్ళీ ఎల్లుండి యథావిధిగా అయితే సర్వీసెస్ అయితే ఇస్తాను. సో ఒక నా ఒక్కదాని వల్ల కూడా హ్యాండిల్ చేసుకోవడం అయితే కష్టం కాదు, ఎందుకంటే మనకేమో ఇప్పుడు చాలా కస్టమర్స్ చాలా మంది అయిపోయారు. అండ్ ఆఫ్లైన్ లో కూడా మళ్ళీ నేను ఒక్కదాని అయితే హ్యాండిల్ చేసుకోవడం అయితే కష్టమవుతుంది. సో ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ రెండు రెండు కూడా రేపటి రేపు ఒక్క రోజు వరకు అయితే క్లోజ్ ఉంటుంది. ఎల్లుండి అయితే యథావిధిగా మీకైతే షాప్ అయితే ఓపెన్ ఉంటుంది. యథావిధిగా ఆన్లైన్ సర్వీసులు ఇస్తాము. ఓ కాల్ చేసి చేసి కాల్ లిఫ్ట్ చేయట్లేరు, రెస్పాండ్ అవ్వట్లేరు, ఇలాంటి మాత్రం కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయొద్దు. పండగ అండి, పండగ ఎవరికైనా పండగ. యాక్చువల్గా మోస్ట్లీ నేను ఇవ్వను హాలిడే, ఎవరో ఒకరు తోటి మేనేజ్ చేస్తాను స్టోర్ని అయితే. బట్ ఏంటంటే పిల్లలు ఎవరు కూడా అందరు ఊర్లలోకి వెళ్తున్నాం మేడం, చాలా రోజులు అయింది అన్నట్టు అన్నారు. సో నాకు కూడా రెస్ట్ కావాలి కదండి, ఓ రోజు మా ఆయనతోటి గడపాలి, మా పిల్లలతో గడపాలి కాబట్టి నేను కూడా అయితే స్టోర్కి రాకుండా ఉంటున్నాను. అయితే ఆన్లైన్ ఆఫ్లైన్ లేదు, ఎల్లుండి అయితే యథావిధిగా ఉంటుంది. రావాలనుకున్న వాళ్ళు ఇవాళ రండి. ఇప్పుడైతే నైటీస్ అయితే చూసేద్దాం. పండగ సంబరాలలో చుట్టాలు అందరూ వస్తుంటారు, హైదరాబాద్కి వచ్చి మీట్ అయ్యి రావాలని అనుకుంటుంటారు. ఎందుకంటే వాళ్ళ కోసం స్పెషల్గా చెప్తున్నాను. మా వాళ్ళు చూడండి ఎంత అలర్ట్ చేస్తున్నారు మా పిల్లలు. సో థౌజండ్ టెన్ రూపీస్ అండి. థౌజండ్ టెన్ రూపీస్లో ఆల్ఫెన్ క్లాత్లో చాలా బ్యూటిఫుల్ నైటీస్ అండ్ మంచి హ్యాండ్స్ కూడా డబల్ హ్యాండ్స్ వచ్చేసి చాలా బాగుంది. ఆల్ఫెన్ క్లాత్లో blue colour combination with డోరీస్ కూడా ఉంటున్నాయి. అండ్ వీటిలో ఉన్న కలర్ కాంబినేషన్స్ అయితే black colour combination and maroon colour combination లో ఎక్స్ట్రాడినరీ ఉందండి. ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రా ఎక్స్ట్రాడినరీ ఉంది. థౌజండ్ టెన్ రూపీస్లో కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోండి. And one more excellent model lily. ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండ్ నైన్టీ రూపీస్లో front and back square neck లో మనకు మంచి ఆల్ఫెన్ క్లాత్ అంటే ఫ్రిల్స్ చూడండి హెవీగా వస్తాయి. అండ్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ డిజైన్ కూడా చాలా చాలా డిఫరెంట్ గా చాలా బాగుందండి. సో మరీ మరీ చెప్తున్నాను, రేపు వచ్చే వాళ్ళు ఉంటే బ్రేక్ చేసుకోండి. మళ్ళీ ఇక్కడికి వచ్చి కాల్ చేస్తే నా ప్రాణం ఏమో ఊకోదు, నేను రాలేక ఉండలేను. బట్ ఏంటంటే కొంచెం పిల్లలతోటి కదా కష్టం అవుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకు రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో యాష్ కలర్ కాంబినేషన్ లో ఎక్సలెంట్ గా ఉందండి. అండ్ మనకు ఇది వచ్చేసి onion pink colour combination ఎక్స్ట్రాడినరీగా ఉంది. And one more excellent model seven hundred and ninety five rupees లో క్రషెస్ పన్ లో మనకు మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ లో వచ్చేసింది. డార్క్ నావీ బ్లూ కలర్ మీద మంచి సెల్ఫ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే అదిరిపోయిందండి. చాలా చాలా బాగుంది. ఇందులో మనకు wine colour combination and dark green colour combination and navy blue colour combination లో అవైలబుల్ ఉంది. ఎయిట్ హండ్రెడ్ అండ్ నైన్టీ రూపీస్ లో excellent model with crush with spun అనమాట. చాలా చాలా బాగుందండి. And one more excellent model ఇది వచ్చేసి seven hundred and forty five rupees లో సెలబ్రిటీ మోడల్ అనే కానీ ఇది కొంచెం పీసీపీవీ క్లాత్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంది. విత్ సెల్ఫ్ ఇన్బిల్ట్ డిజైన్ తోటి అయితే చాలా ఫ్యాన్సీగా వచ్చిందండి. ఇది వచ్చేసి light baby pink colour combination and cloth కూడా చాలా చాలా బాగుంది. And price very reasonable price లో seven hundred and forty five rupees లో. And sky blue colour combination and light peach colour కాదు, లైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది. And different type of embroidering work తోటి చాలా బాగా వచ్చింది. చాలా చాలా బాగుంది. అఫ్ కోర్స్ పండుగ రోజు అందరు బిజీ ఉంటారు అనుకుంటున్నాను, ఎందుకంటే రేపు టోటల్గా క్లోజ్ కాబట్టి.
ఈ రోజు వీడియో పెట్టాలని పెడుతున్నాను. అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్ లో సెవెన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ రూపీస్లో మంచి చిన్న చిన్న డిజైన్ తోటి చాలా బాగుంది. అండ్ సెల్ఫ్ లో కూడా మనకు సెల్ఫ్ డిజైన్ అయితే ఇంకోటి అయితే వచ్చిందండి. ఇక్కడ చూసారా, ఫ్లవర్ కనపడుతుంది, సెల్ఫ్ డిజైన్ అయితే ఇంకోటి అయితే వచ్చింది. And black colour combination, navy blue colour combination and maroon colour combination లో అదిరిపోయిందండి. చాలా బాగుంది. సెవెన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ రూపీస్లో అనమాట. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో beautiful model. And one more excellent model five hundred and forty five రూపీస్లో బేసిక్ స్పన్ అనమాట. బేసిక్ స్పన్ నైటీ అండి. మనకు లైట్ కలర్ కాంబినేషన్లో లైట్ స్కిన్ కలర్ కాంబినేషన్ మీద మనకు చాక్లెట్ బ్రౌన్ ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ మనకి దీంట్లో ఆనియన్ పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇందులో గ్రీన్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. ఆఫ్ వైట్ మీద five hundred and forty five రూపీస్లో ఎక్సలెంట్ మోడల్ అండి. చూసారు కదా ఎంత బాగున్నాయి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ నైటీస్ అండి. ఎక్సలెంట్ ఎక్సలెంట్ మోడల్స్ ఉంటాయి. పండగ రోజు కూడా వదిలిపెట్టకుండా వీడియోలు అయితే తీస్తూనే ఉంటాం మేమైతే. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఆఫ్టర్నూన్ కూడా అయితే వీడియో ఉంటుంది. రేపు మాత్రం నో వీడియోస్. ఒకవేళ నేను అప్లోడ్ చేస్తే మాత్రం ఏం చేస్తానంటే, నాకు టైం ఉండి ఎడిటింగ్కి టైం ఉంటే ఎడిట్ చేసుకొని, నేను చెన్నై, అరుణాచలం అవన్నీ ట్రిప్ వేసాము. ఆ ట్రిప్ది నా పర్సనల్ వీడియో నా పర్సనల్ వీడియో పెడితే పెడతాను, లేకపోతే లేదు. సో టుమారో అయితే క్లోజ్ ఉంటుంది స్టోర్ అయితే. రావాలనుకున్న వాళ్ళు కొంచెం ఆలోచించి అయితే రండి, ఈ రోజే రండి, లేదంటే ఎల్లుండి రండి. Thank you very much, keep watching. అందరికీ హ్యాపీ భోగి, భోగి పండుగ శుభాకాంక్షలు. అందరూ పిల్లలు పెద్దలు అందరూ హ్యాపీగా జరుపుకోండి. Thank you very much, bye bye.